Very good evening friends. Tollywood అభిమానులను ఉత్సాహపరిచే సంసేషనల్ వార్త బయటకు వచ్చింది. దాదాపు ఎన్నో రోజులుగా గుసగుసలా వినిపిస్తున్న విజయ్ దేవరకొండ రష్మి మందన్న లవ్ స్టోరీ ఇప్పుడు అధికారిక ముద్రపడింది. ఈ విషయం తెలుసుకున్న సమాచారం ప్రకారం ఈరోజు విజయ్ దేవరకొండ ఇంట్లో అత్యంత సన్నిహితుల మధ్య గోప్యంగా ఈ జంట నిశ్చితార్థం జరుపుకుంది. Tollywood లో ఇది ఒక నిజంగా ఒక బ్లాక్ బాస్టర్ న్యూస్ అని చెప్పాలి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు చివరిలో ఈ స్టార్ జంట ప్రముఖ డెస్టినేషన్ స్పాట్లో పెళ్లిపేటలు ఎక్కడున్నారు. ఎవరూ ఊహించిన విధంగా అత్యంత గోప్యతతో ఈ వేడుక జరిపారనమాట. గీతా గోవిందం అంటే రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గీతా గోవిందం ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్న ఈ జంట అప్పటి నుంచే అభిమానుల మధ్యలో ప్రత్యేకమైన ఇమేజ్ కలిగించింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డియర్ కామ్రేడ్ అనే మళ్ళీ రెండో సినిమా వచ్చినప్పుడు రియల్ లైఫ్లో కూడా ప్రేమ చిగురించిన వార్తలు వెలువడ్డాయి. అప్పటి నుంచి ఎన్నో రూమర్స్ వచ్చినప్పటికీ ఎప్పుడూ మౌనం పాటించడం వల్ల అభిమానుల్లో కుతూహలం రోజు రోజు పెరుగుతూ వచ్చింది. అయితే ఈ నిశ్చితార్థం బయటకు రావడంతో ఇద్దరు అభిమానుల్లో వాతావరణం ఒక్కసారి బాస్ట్ అయిందన్నమాట. రష్మిక మందన్నకు నేషనల్ క్రష్ అనే పెద్ద బిరుదుంది. ఆమె పెళ్లి వార్త వినగానే ఆయన అభిమానులంతా కూడా హార్ట్ బ్రేక్ అయ్యని చెప్పాలి. ఇక మరోవైపు అమ్మాయిల్లో విపరీతమైన క్రేజ్ ఉన్న అది విజయ్ దేవరకొండ పెళ్లి అనే విషయం అమ్మాయిల్లో కూడా ఒక షాక్ గానే అభివర్ణిస్తున్నారు అనమాట. అయితే అభిమానులంతా చివరకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే Tollywood లో అత్యంత లవబుల్ కపుల్ గా కనిపిస్తున్న ఈ జంట ఇప్పుడు నిజ జీవితంలో కూడా కలిసిపోవడంతో వారి కల నిజమైందని చెప్పాలి. ఈ పెళ్లి Tollywood హిస్టరీలో ఒక డెస్టినేషన్ వెడ్డింగ్ లెజెండ్ గా నిలిచిపోతుందని సినీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఏదేమైనా రేపటికి మీడియా ఫోకస్ మొత్తం అటువైపే ఉంటుంది. ఏదేమైనా Tollywood లో ఒక రేంజ్ లో ఉన్న ఇద్దరు కపుల్స్ ఒకటవుతుండడం ఈ Tollywood చరిత్రలో ఒక శుభ పరిణామం అని చెప్పాలి. అందరి అభిమానులు పండుగ వాతావరణం చెప్పాలి. Thank you very much. Have a nice day.